గుడిసె కృష్ణమ్మక్క గారు వచ్చారు. వచ్చి అప్పుడు ఏదో వైఎస్ఆర్ వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో వచ్చి ఆమె హంగామా చేసిపోయింది. మరి ఇప్పుడు ఆమె ఎందుకు రావట్లేదు? ఆమె ఎందుకు వచ్చావా? మేము ఇప్పుడు మా పరిపాలన వచ్చింది, పైన మాది మా కుటుంబ ప్రభుత్వం వచ్చింది, మేము ఖచ్చితంగా మీకు పట్టలు ఇస్తామని చెప్పేసి మరి సమస్యను కూడా ఆమె ఉన్నత ఉన్నత నాయకులు తీసుకుపోయి, అంటే ప్రజలకు ముఖ్యమంత్రి ఉన్నారు, మరి చంద్రబాబు తీసుకెళ్ళి చెప్పొచ్చు కదా, ఆమె చెప్పి ఆమె ఏమైనా చేయొచ్చు కదా. అంటే అప్పుడు వచ్చి ముసలి కన్నీరు కాల్చేది కాదు ఎవరు, మన గుడిసె కృష్ణమ్మక్క గారు. కాబట్టి ఆమె ఖచ్చితంగా ఈ ప్రజా సమస్యను తీసుకుపోయి డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారు తీసుకెళ్ళి సమస్య పరిష్కారం కోసం ఆమె కూడా చేస్తే వాళ్ళకి మంచి పేరు ఉంటుంది ఫ్యూచర్లో నేను చెప్తున్నా. ఇక్కడ వచ్చి ఉండండి అని అంటున్నారు. ఇక్కడ వచ్చి ఉండడానికి పిల్లలకు ఒక స్కూల్ ఏర్పాటు చేయాలి, స్కూల్ లేదు. తర్వాత ఇక్కడ ఇక్కడ చాలా ఇప్పుడు ఇక్కడ కొద్దిగా నీట్నెస్ లేదు. అంటే ఇక్కడ పురుగ పుట్ర ఏదన్నా కొరిగి ఏదైనా జరిగితే దానికి ఎవరు బాధ్యులు? కాబట్టి అన్ని ప్రజలకు అన్ని సమకూర్చిన తర్వాతనే ప్రజా ప్రజానీకానికి మళ్ళీ వాళ్ళ సమస్య దృష్టి పెట్టుకోవాలి. ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టుకొని ఈ పేద ప్రజలకు వెంటనే టిడ్కో ఇల్లు మంజూరు చేసి వాళ్ళకి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారనేది తెలియజేస్తున్నాము. ఎంతో భరోసా ఇచ్చినటువంటి ఈ ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు, అట్లాగే మరి ముఖ్యంగా తాగడానికి నీళ్లు కావాల, మంచి నీటి వసతి కల్పించాలని, అలాగే ఒక వాళ్ళకు మంచి స్కూల్ కానీ వైద్యం విద్య అన్ని సకల సౌకర్యాలు కల్పిస్తే తప్ప ఇక్కడ వచ్చి ఉండడానికి సిద్ధంగా ఉన్నారు. ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి సారించి మరి అట్లాగే మరి హౌసింగ్ కార్పొరేషన్ అధికారులు కూడా దీని మీద ఖచ్చితంగా దృష్టి సారించి తక్షణమే వాళ్లకు టిడ్కో ఇండ్లు మంజూరు చేసి అలా నేను తెలియజేస్తున్నాను. ఆదోని పౌరుడిగా ప్రతి ఒక్కరికి అధికారులతో అధికారులతో పనిచేయించుకునే అవకాశం ఉంది. అదే రాజ్యాంగం కల్పించిన హక్కు, భారత రాజ్యాంగం కల్పించిన హక్కు ఏమిటి? ప్రతి పౌరుడు అధికారులు పని చేయించుకోవాలా, అది మన బాధ్యత. వాళ్ళు చేయకపోతే వాళ్ళ మెడలు వంచైనా సరే నేను పని చేపిస్తానని చెప్పేసి కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. అన్నీ చెప్తే మాత్రం నేను ఖచ్చితంగా కూడా ఈ టిడ్కో ఇండ్ల నిర్మాణ బాధ్యతల కోసం ఖచ్చితంగా నేను ధర్నా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీకు ఏ చిన్న సమస్య వచ్చినా కూడా నా కాంటాక్ట్ నెంబర్ మీకు ఇస్తున్నాను. నా నంబర్ మీరు రాసుకోండి, triple eight six three triple five double three ఇది నా కాంటాక్ట్ నెంబర్. మీకు ఏ చిన్న సమస్య ఉన్నా, మీకు ఏ చిన్న ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా నా దృష్టి చేస్తే ఖచ్చితంగా నేను కూడా ఆ సమస్య పరిష్కారం ముందుంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఆదోని పట్టణ ప్రజానీకానికి, అలాగే స్థానిక ఎమ్మెల్యే శాసనసభ్యులు పార్థసారథి గారికి, మున్సిపల్ అధికారులకి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే నా పేరు కమత వెంకటేష్, వికలాంగుల హక్కుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది టిడ్కో ఇండ్ల నిర్మాణ బాధితులు ఇంతవరకు మాకు ఇల్లు నిర్మించి ఇవ్వలేదు అనే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చాలామంది ఆరో ఐదు వందల రూపాయలు, లక్ష రూపాయలు వాళ్ళు అప్పు తెచ్చి కట్టినారు. ఇంతవరకు కూడా వాళ్ళకి టిడ్కో ఇల్లు నిర్మించి ఇవ్వలేదు. ఇప్పటికైనా ఆదోని ఎమ్మెల్యే గారు పేద ప్రజలకు వెంటనే టిడ్కో ఇండ్లు నిర్మించి వాళ్ళకి పక్క గృహం మంజూరు చేయాలని దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఆయన, ఎందుకంటే వాళ్ళ పేద ప్రజల బతుకులు బడుగులకు భరోసానివ్వాలని నేను ప్రజలను కోరుకుంటున్నా. అయితే ఇంకా విషయం ఏమిటంటే చాలామంది వాళ్ళు బయట అప్పు సొప్పు తెచ్చుకేసి ఈ యొక్క ఇల్లు ఇచ్చినారు. కాబట్టి ఇక్కడ ఉండాలి అంటే వాళ్ళకు ముఖ్యంగా ఇక్కడ కొన్ని సదుపాయాలు కల్పించాలి. ముఖ్యంగా అంటే ఏంటి, వాళ్ళు ఇక్కడ ఉండడానికి ఇక్కడ ఉండడానికి మెయిన్గా వాళ్ళకి అంటే మౌలిక సదుపాయాలు, ఇక్కడ ఒక వైద్యం కానీ, ఆరోగ్యం కానీ, తర్వాత మార్కెట్ కానీ, అలాగే ఒక మినీ హాస్పిటల్ కానీ, అర్బన్ హాస్పిటల్ అంటారు, అట్లా నిర్మించి ఇస్తే తప్ప. అదేవిధంగా మరి వాళ్ళకు తర్వాత ఏముందంటే ఒక పోలీస్ స్టేషన్ ఇక్కడ ఏర్పాటు చేయాలి. పోలీస్ స్టేషన్ అంటే వాళ్ళకి ఆరోగ్య భద్రత కానీ, తర్వాత వాళ్ళకి భద్రతని ఇవ్వాల. భద్రత ఇవ్వాలంటే తర్వాత ఏం చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇక్కడ ఒక అలాగే ఆదోని టౌన్కి రావడానికి ఒక మినీ బస్సు ఏర్పాటు చేయాలి. చాలా లాంగ్, ఇక్కడ నుంచి ఆదోనికి దాదాపు నాలుగు కిలోమీటర్ల దూరం ఉంది. వాళ్ళు రావడానికి కూడా ఒక మినీ బస్సు ఏర్పాటు చేస్తే చూడడానికి ఇది అందంగా ఉంటుంది. సెకండ్ మినీ ఆదోనిగా ఉంటుంది, మినీ ఆదోనిగా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టుకుని తక్షణమే వాళ్ళకు ఇంటి పట్టాలు మంజూరు చేసుకేసి ఇక అన్ని సదుపాయాలు కల్పించి ఇవ్వాలనేది నా యొక్క ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాను. అట్లాగే మరి ముఖ్యంగా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ సమస్యల కోసం మేము పరిష్కారం కోసం నేను ముందుంటా. అలాగే వాళ్ళకి ఏ చిన్న చిన్న ఏ సమస్య ఉన్నా కూడా నన్ను సంప్రదిస్తే ఖచ్చితంగా నేను నా వంతుగా నా నేను నేను కూడా ఆదోని ఆదోని బిడ్డగా పుట్టాను. ఆదోని ప్రజలకు సేవ చే కష్ట సుఖాలు పాలు పంచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. వాళ్ళ వాళ్ళ సమస్యల మీద నేను పోరాటం చేయడం కూడా పోరాటం చేయడం కూడా వెనకాడను. వాళ్ళకి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్ళి ఆ సమస్య పరిష్కారం కోసం నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తుంటున్నా. నా పేరు కమతం వెంకటేష్, వికలాంగుల హక్కుల పరిరక్షణ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.